నేను మాట్లాడిన మాటలు అసభ్యకరంగా ఉన్నాయి. అవి మాట్లాడుతున్న తమరు ఏనాడైనా మీ ఇన్ఛార్జ్ జోగి రమేష్ గారి మాటలు విన్నారా? ముఖ్యమంత్రిగా చేసిన ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని డెబ్బై నాలుగు సంవత్సరాల ముసలోడు వాడు వీడు అని జోగి రమేష్ మాట్లాడొచ్చా? మా నాయకుడిని రెండుసార్లు ఎమ్మెల్యేగా చేసిన మీ నాయకుడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడవచ్చా? మేం మాట్లాడితే తప్ప. జీ కొండూరు మండల వైకాపా నాయకులు ప్రెస్ మీట్ పెట్టే ముందు మీ నాయకుడు జోగి రమేష్ మాట్లాడిన మాటలు చూడండి. కులాల గురించి ప్రస్తావించింది మొదట ఆయన గారే. మొదట కులాల గురించి మాట్లాడింది మీ జోగి రమేష్ గారని తెలుసుకోండి. మండల వైసీపీ నాయకులారా, మహిళలను కించపరిచేలా మాట్లాడాను అని అంటున్నారు. అసలు మహిళలను కించపరిచేది మీ పార్టీ. పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి రోజా ఎలా మాట్లాడారు అనేది రాష్ట్ర ప్రజలందరూ చూశారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు జీకొండూరు మండల పార్టీ వైసీపీ నాయకులు నిన్న నేను మాట్లాడిన దాని మీద ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఒక ఆవిడ మాధుర్యం మాధుర్యం నాకు పేరు తెలియదు, ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు. అమ్మ, తమరు నా స్థాయి కాకపోయినా సరే నేను నీకు గౌరవించి నీకు సమాధానం చెప్తున్నాను. ముందు నీకు ఒక సబ్జెక్ట్ తెలియదు, నీకు సబ్జెక్ట్ తెలియదు కాబట్టి ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. మీ ఇన్ఛార్జ్ జోగి రమేష్ గారికి, జోగి రమేష్ గారు వస్తే లేకపోతే మమ్మల్ని రమ్మన్నా మా వాళ్ళని తీసుకుని మేము వస్తాము, వీటి మీద సబ్జెక్ట్ మీద మేము పూర్తిగా మాట్లాడతాము. కాబట్టి నకిలీ మద్యం గురించి ఏదేదో మాట్లాడుతున్నావు. అమ్మ, నకిలీ మద్యం నేను మాట్లాడడం కాదు, యావత్ భారతదేశం మొత్తం మీద కూడా మద్యం కుంభకోణం జరిగినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం జరిగినట్టుగా ఎక్కడా జరగలేదు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు దోచుకుంది గత ప్రభుత్వంలో మీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. మరి అలాగే లక్షల కోట్ల రూపాయలు దోచేసుకున్నారు, ఎంతోమంది ప్రాణాలు పోయినాయి. అవన్నీ కూడా ఎక్కడా కనీవిని ఎరగనటువంటి విధంగా మద్యం కుంభకోణం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలుసమ్మా. అలాగే తమరు మాట్లాడుతున్నారు సభ్యత గురించి, సంస్కారం గురించి, అలా ఒక మహిళగా మాట్లాడుతుంటే ఇబ్బందిగా ఉందమ్మా. నిండు సభలో అసెంబ్లీలో తల్లిలాంటి భువనేశ్వరి గారిని అసభ్యంగా మాట్లాడినప్పుడు ఆ రోజు నీ కళ్ళు మూసుకుపోయినాయమ్మా. ఒక ఆడదై ఉండి రోజా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఎట్లా పడితే అట్లా దుర్భాషలాడినప్పుడు తమరు ఏమైపోయారమ్మా? ఒక ఆడది ఎలా పడితే అలా మాట్లాడుతుంటే బాధగా ఉంది కదా. ఒక మహిళ అసభ్యంగా మాట్లాడుతుందని, బండబూతులు మాట్లాడుతుందని, అసలు బూతుల పార్టీయే మీ పార్టీ కదా, వైసీపీ పార్టీ బూతులకు పెట్టింది పేరు. అందుకే కదా గత ప్రభుత్వంలో మీకు నూట యాభై ఒక్క సీట్లు వస్తే మీ బూతులు పంచాంగాలు వెళ్ళాక, మీ అహంకార ధోరణి వెళ్ళాక ఈరోజు మిమ్మల్ని పదకొండుకే పరిమితం చేశారు, అవునా?
మరి అలాగే ఈరోజు వాట్సాప్ చాట్లు చూడండి. నారా లోకేష్ గారికి మా కృష్ణప్రసాద్ ఎమ్మెల్యే గారికి ఒకే టైంలో కాల్స్ ఎలా చేస్తారు? ఫేక్. ఇది చూడండి, ఒంటి గంట ఏడు నిమిషాలకి నారా లోకేష్ గారికి చేశారంట, కేపీ గారికి సేమ్ టైమింగ్స్లో చేశారు. ఎలా సాధ్యం అవుతుంది? ఏఐ టెక్నాలజీ ఉపయోగించి మీ బులుగు బ్యాచ్ పే అందుకే కదా మిమ్మల్ని పేటీఎం అంది ఊరినే కాదు కదా, మీ బులుగు బ్యాచ్ పేటీఎం బ్యాచ్ ఫేక్ డ్రామాలు ఆడుతుంది. కాబట్టి ఎక్కనైనా సరే ఈ పిచ్చి పనులు మానుకోవాలి. మరి అలాగే ఆవిడ అసలు నూట యాభై ఒక్క సీట్లు అంట ఈవీఎంతో గెలిచారంట, నూట యాభై ఒక్క సీట్లు ఈవీఎంతో గెలిచారంట, పదకొండు సీట్లు వాళ్ళకి వచ్చినాయంట. అమ్మ మాకు వచ్చింది నూట అరవై నాలుగు సీట్లు బంగారు తల్లి, నూట యాభై ఒకటి కాదు. మీకు ఆల్రెడీ ప్రజలు నూట యాభై ఒకటిలో ఐదు తీసేసి పదకొండు ఇచ్చేశారు, మాకు నూట అరవై నాలుగు ఈవీఎంలు అంటే మీరు నూట యాభై ఒక సీట్లతో గెలిస్తే మాత్రం ఈవీఎం సూపర్, మీరు ఓడిపోతే మాత్రం ఈవీఎంలు మోసం, మేము గెలిస్తే మాత్రం ఈవీఎంల ద్వారా గెలిచారు, ఫ్రాడ్ చేశారంటారు. మరి బ్యాలెట్ విధానంతో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా జరిగినాయి కదా, మరి మా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ విధానం అందరూ కూడా గెలిచారు కదా, బ్యాలెట్ విధానంతో ఓటింగ్ జరిపినప్పుడు ఎమ్మెల్సీలు అందరూ గెలిచారు కదా. అంటే ఇటు ఎం ఇటు బ్యాలెట్ పేపర్ విధానం కాదు, ఇటు ఈవీఎం ఫ్రాడే, ఈవీఎం ద్వారా ఎలక్షన్ జరిగిన మోసమే, ఇటు బ్యాలెట్ విధానం జరిగినా కూడా మోసమే. అంతేనా మీరు చెప్పేది? ఆ రెండు కాదమ్మా మోసం, మీ వైసీపీ పార్టీయే మోసం. మీ పార్టీ మోసం కాబట్టే ప్రజలు మిమ్మల్ని నూట యాభై ఒకటిలోంచి ఐదు తీసేసి పదకొండు ఇచ్చారు. కాబట్టి సబ్జెక్ట్ తెలుసుకో ముందు. మాకు అసలు నూట అరవై నాలుగు వచ్చినాయి, నూట యాభై ఒకటి కాదు, తెలుసుకోమ్మ ముందు. ఇలా తెలియని వాళ్ళతో మీరు ప్రెస్ మీట్లు పెట్టించేసి ఏదో పాఠం చదివినట్టు చదివేసేస్తే రెండు ముక్కలు ఇది కాదు. కాబట్టి ఇంకొకసారి ఎమ్మెల్యే గారు పెట్టిన పెట్టినటువంటి భిక్షతో ఈరోజు మీరు పదవుల అధిరోహించి మీరు మాట్లాడుతున్నారు. మీకు ధైర్యం ఉంటే ఇంకొక నెలలో ఇంకో రెండు మూడు నెలలు ఎటు వస్తున్నాయి కాబట్టి ఎటు రాజీనామా అవసరం, మీరే ఓడిపోతారు. మేము మాట్లాడి వల్గర్గా ఉన్నాయని చెప్తున్నాం. మీ జోగి రమేష్ మాటలు విన్నామమ్మా ఒకసారి. డెబ్బై నాలుగు సంవత్సరాలు ముసల ముసలోడు అన్నాడు చంద్రబాబు గారిని పట్టుకొని. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న చంద్రబాబు గారిని ముసలోడు అన్నారు, వాడు వీడు అన్నారు అసభ్యంగా. నిన్న నిన్న కూడా మాట్లాడారు కదా, వాడు వీడు గొట్టంగాడు బొక్కగాడు. నా స్థాయికి నేను అసభ్యంగా మాట్లాడితే మీ జోగి రమేష్ ఒక మంత్రి స్థాయిలో పనిచేశాడు, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మరి ఆయన అంతకంటే దిగజారిపోయి మాట్లాడా? ఎవరు మాట్లాడారమ్మా ఫస్ట్? ఎవరు అసభ్యంగా మాట్లాడింది? మళ్ళీ కులాల గురించి, కులాల గురించి మీరు మాట్లాడతారా? కులాల గురించి ఈరోజు మాట్లాడుతున్నారా? మరి మండల పార్టీ జీకొండూరు మండల పార్టీ నాయకులకి కళ్ళు సరిగ్గా కనిపిస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి ఒకసారి మీరు జోగి రమేష్ మాట్లాడేటువంటి మాటలు వినండి. కులాల గురించి ప్రస్తావన తీసుకొచ్చింది ఎవరో ఒకసారి చూడండి.
ఈరోజు మీ పార్టీలో ఉన్నా మీ పార్టీలో ఉన్నా నా రక్త సంబంధికులైనా వాళ్ళని కూడా అడుగుతా ఉన్నా, దయచేసి మీ ద్వారా అయినా సరే మా రక్త సంబంధికుడు జోగి రమేష్ తప్పు చేయట్లేదని చెప్పేసి మీడియా ద్వారా అడిగాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మీరన్నా అనగాని సత్యప్రసాద్ అన్న, కొనకళ్ళ నారాయణ అన్న, శిరీషం అన్న, మన రక్త సంబంధికులు వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. చంద్రబాబు నాయుడిని మీరన్నా అడగండి, భార్య బిడ్డలతో రమ్మంటా ఉన్నాడు, లేదు చంద్రబాబు నాయుడు మీతోనే మీడియా భార్య బిడ్డలు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు పిల్లలు ఉన్నారు.
కులాల గురించి మొట్టమొదటిగా ఎత్తింది ఎవరమ్మా? జోగి రమేష్. ఆయన మెడకి ఉచ్చు బిగిసేటప్పటికల్లా ఈ మల్లాది జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడైతే ఆయన పేరు విచారణలో ప్రకటించారో అప్పుడే కులాల గురించి ప్రస్తావన ఎత్తారు. మా పార్టీలో మా నాయకుల పేర్లు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఇప్పుడు కులం గుర్తొచ్చిందా? కులం ఎవరు ప్రస్తావించారో ఒకసారి తెలుసుకోండి. మండల నాయకులు కొంచెం మీరు వినండి, ఎవరు ప్రస్తావన మొదలుపెట్టారో వినండి. ఈరోజు కులం గురించి మాట్లాడింది మేం కాదు, మీ జోగి రమేష్ మాట్లాడింది. మరి అలాగే మహిళల్ని కించపరిచినట్టు, మా మహిళ అయి ఉండి కించపరిచినట్టు మాట్లాడుతుంది అన్నారు. అమ్మా, మహిళల్ని కించపరుస్తూ మాట్లాడేది మీ మీ వైసీపీ పార్టీయే. గతంలో పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, చంద్రబాబు నాయుడు గారి భార్య గురించి, రోజా ఒక ఆడదై పుట్టి ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చి చంద్రబాబు గారి గురించి, లోకేష్ గురించి ఏ విధంగా దుర్భాషలాడారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసమ్మా. మళ్ళీ మీరు కొత్తగా ఏం చెప్పవసరం లేదు. మరి అలాగే ఇంకో ఆవిడ మాట్లాడుతుంది, ఎంపీటీసీగా గెలవలేదు కానీ ఆవిడ మాట్లాడుతున్నారు, నన్ను ఎద్దేవా చేశారు. బాగుంది. నేను ఎంపీటీసీగా నిలబడితే నాకు భయపడి, నేను పేర్లు చెప్పను, నాకు భయపడి పక్క గ్రామానికి వెళ్ళింది ఎవరో మండల ప్రజలందరికీ తెలుసు. మీ పార్టీ అధికారంలో ఉంది. ఆ రోజు మీ పక్కన కూర్చున్నటువంటి వాళ్ళు ఓట్ల కోసం ఎవరెవరు కాళ్ళు పట్టుకున్నారో, మీరు కనుక ఈసారి వైసీపీ పార్టీలో నన్ను ఎంపీటీసీగా ఎంపీపీగా గెలిపించకపోతే ఇళ్ల స్థలాలు రావని, మరి సంక్షేమ పథకాలు రావని ప్రజల్ని ఏ విధంగా భయపెట్టి బెదిరించి డబ్బులిచ్చి మందు పోపిచ్చి బిర్యానీలు ఇచ్చి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు గెలిచారు.
కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ఎలక్షన్స్ని, ఎంపీటీసీ ఎలక్షన్స్ని, జెడ్పీటీసీ ఎలక్షన్ని బైకాట్ చేయమన్నారు. ఎందుకంటే మీ గత వైసీపీ ప్రభుత్వంలో అన్యాయాలు, అరాచకాలు, నామినేషన్ వేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా కిడ్నాపులు చేయటాలు, ఎనామస్ చేసేయటాలు, బెదిరించటాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నాయకులు నష్టపోకుండా ఉంటారని చెప్పి బైకాట్ చేశారు. అయినా సరే నేను రూపాయి ఖర్చు పెట్టలేదు. నా ఇంట్లో ఉండి రెండు రోజులు నా నేను ఒక్కరోజు కూడా ప్రచారానికి వెళ్ళలేదు, రూపాయి ఖర్చు పెట్టలేదు. మాకు అధికారం లేదు ఆ రోజున, నేనేమి కూడా ప్రచారం చేయలేదు. అయినా సరే కేవలం యాభై ఓట్ల తేడాతో ఓడిపోయా. అది అంకెం సురేష్ గారంటే నేనంటే నియోజకవర్గంలో మండలంలో ఉన్నటువంటి మంచి పేరు. అది నువ్వు చెప్తే సరికాదమ్మా, ముందు నీది చూసుకో. ముందు మీ పార్టీలో దేవినేని అవినాష్ ఉన్నాడు కదా, దేవినేని అవినాష్ బాగా మాట్లాడతాడు ఆయన. ఆయన కనీసం కార్పొరేటర్గా కూడా గెలవలేదు కదా. కార్పొరేటర్ కూడా గెలవనతన్ని ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు చేశారమ్మా. ఒకసారి గుర్తు చేసుకో, నీకు సబ్జెక్ట్ తెలుసా? నీ పక్కనున్న వాళ్ళని అడుగు ఒకసారి మా స్థాయి ఏంటో. నన్ను నన్ను నా భర్తని వైసీపీలోకి రమ్మని చెప్పి నన్ను నా ఇంటి గుమ్మం తొక్కి మాకు డబ్బు కూడా ఇస్తా ఉన్నారు. అయినా సరే మేము ఒకే పార్టీ, ఒకే విధానం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరినిస్తే వాళ్ళని గెలిపించాం. మా నాయకుడు కృష్ణప్రసాద్ గారు. మీ పార్టీలోంచి బయటకు ఎందుకు వచ్చారు? మీ పార్టీ దోచుకునే పార్టీ, దాచుకునే పార్టీ, అన్యాయాలు, అక్రమాలు, లేచిన దగ్గర నుంచి కొట్టుకోటాలు, కేసులు పెట్టాలి, ఇవి తప్ప నియోజకవర్గం అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు, రాజధాని లేదు, పోలవరం నిర్మించట్లేదు. గెలిచినటువంటి ప్రజలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆయన కళ్ళు తెరుచుకొని మా పార్టీలోకి వచ్చారు. మీకు పదకొండు సీట్లు వచ్చినా కూడా మీకు కళ్ళు తెలుసు తెలుసుకోవట్లా, అదే బాధగా ఉంది. ఇంకా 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 మా ఎమ్మెల్యే గారి గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు ఇదే కల్తీ మద్యం మీ ప్రభుత్వంలో జరిగినప్పుడు మీరెందుకు మాట్లాడలేదు మా ఎమ్మెల్యే గారి గురించి? కృష్ణప్రసాద్ గారు మన పార్టీలో ఉండగా కల్తీ మద్యం జరుగుతుంది ఆపమని ఎందుకు మాట్లాడలేదు? అంటే మీ జోగి రమేష్ గారు దొంగతనాలు, ఇసుక దందాలు, బూడి దందాలు, కల్తీ దందాలు బయటపడతాయి అని చెప్పి ఆ రోజు మాట్లాడకుండా ఉన్నారు. ఈ రోజు టీడీపీ పార్టీలోకి ఆయన తెలుసుకొని ఈ పార్టీ మీ పార్టీకి మనుగడ లేదు, రాబోయే రోజుల్లో మీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతారని తెలుసుకొని ఆయన బయటకు వస్తే, ఈరోజు మా పార్టీలోకి వస్తే ఆయన పట్టుకొని విమర్శిస్తారా? ఆయన పెట్టిన భిక్ష కదా అది. ఒక పక్కన ఎంపీపీ, జెడ్పీటీసీలు, ప్రెసిడెంట్లు దేనికి కనీసం స్థాయి కూడా లేనటువంటి వాళ్ళు మా ఎమ్మెల్యే గారి దయ వల్ల ఎంపీపీలు అయ్యారు, జడ్పీటీసీలు అయ్యారు, ప్రెసిడెంట్లు అయ్యారు. మీకు నిజంగా మీ పార్టీ మీద చిత్తశుద్ధి ఉంటే మా ఎమ్మెల్యే గారు గెలిపించినటువంటి పదవులకి మేము వచ్చే సంవత్సరం అయింది కదా, అప్పుడే రాజీనామా చేయొచ్చు కదా. ఎందుకు రాజీనామా చేయలేదు? చేయరు. ఎందుకంటే తినాలి, పదవులు ఉండి తింటున్నారు కాబట్టి ఉండండి. ఈ ఈరోజు ఆయన ఇచ్చినటువంటి పదవి భిక్ష వల్ల మీరు కూర్చొని ఎమ్మెల్యే గారిని మాట్లాడితే మాత్రం మేము ఒప్పుకోం. కనీసం కృతజ్ఞత ఉండాలి. ఆయన ఇచ్చినటువంటి పదవులకి ఎంతన్నా మీకు ఆయన కష్టపడి మీకు అన్నీ సమకూర్చి మిమ్మల్ని గెలిపిస్తే ఈరోజు ఆయన గురించి మాట్లాడుతున్నారు. ఇంకా నా గురి ఇంకా మా గురించి అంటావా? మా గురించి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసమ్మా, తమరేం చెప్పవసరం లేదు. అసలు మీకు ఇంతసేపు నేను సమాధానం కూడా చెప్పాల్సినంత అవసరం లేదు. మరి అదేవిధంగా అదే మీ పక్కన కూర్చున్నటువంటి వాళ్ళే మీ నాయకులు మీ నాయకులు బాయ్కాట్ చేశారు కాబట్టి మేము గెలిచాము, లేకపోతే మేము ఎంపీపీ అయ్యేవాళ్ళం కాదు, ఎంపీటీసీగా గెలిచేవాళ్ళం కాదని మాతోనే అన్నారు. అవన్నీ చెప్పుకుంటే బాగోదు. కాబట్టి నీలా సబ్జెక్ట్ లేని వాళ్ళ వాళ్ళతో మాట్లాడి నేను ఎక్కువ డిస్కషన్ పెట్టదలుచుకోలేదు. నీ నీకు మాట్లాడడం రాదు కాబట్టి జోగి రమేష్ గారిని పిలవండి, నేను చర్చకి సిద్ధం. మరి అలాగే చూడండి మీరు, ఇదిగో కృష్ణ.